మున్నూరు కాపు కుల బాంధవులకి నమస్కారం. నేను మీ ఎడ్ల Ravi Kumar Patel, హైకోర్టు న్యాయవాది, అలానే మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఈ వీడియో ద్వారా మున్నూరు కాపు ఆత్మగౌరవ భవనం కోకాపేట గురించి మీకు పూర్తి వివరాలు అందిస్తాను. గత ప్రభుత్వము బీసీలు ఉన్నటువంటి అన్ని కులాలకి ఆత్మగౌరవ భవనాలు ఉప్పల్లో మరియు కోకాపేటలో కేటాయించింది. అందులో భాగంగా టీఆర్ఎస్ ప్రభుత్వము మున్నూరు కాపులకు ఐదు కోట్లు ఐదు ఎకరాలతో కోకాపేటలో మున్నూరు కాపు ఆత్మగౌరవ భవనం కేటాయించింది. ఇప్పుడు ఏమైంది, మన మున్నూరు కాపు ఆత్మగౌరవ భవనం అంటే ఎక్కడ ఉన్నట్టు అట్నే ఉంది. ఇంతవరకు మన భవనం కట్టుకున్నామా అని చాలామందికి డౌట్. మనము మున్నూరు కాపు ఆత్మగౌరవ భవనం కట్టుకోలేదు. ఇంకా పూర్తి వివరాలకు వెళ్తే మన పరిస్థితి ఏంటంటే అది ముప్పై ఫీట్ల లోపల ఉంటుంది మన మున్నూరు కాపు ఆత్మగౌరవ భవన స్థలం, పెద్ద లోయ. అదే ఇతర బీసీ సోదరులకు ఇచ్చిన కేటాయించిన స్థలం ఎక్కడ ఉంటుందంటే మంచి ప్లేస్లో ఉంటుంది వాళ్ళకి. మరి మనకెందుకు ఇట్లా అయింది అంటే ఇంకొకటి తెలుసా మీకు ముఖ్య విషయం ఏంటంటే, అప్పుడు మన మున్నూరు కాపు ముద్దు బిడ్డనే బీసీ మంత్రి. ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రెండు సార్లు కూడా మన మున్నూరు కాపులకే బీసీ మంత్రి అవకాశం ఇచ్చారు. ఫస్ట్ జోగు రామన్న గారు అయినరు మున్నూరు కాపు ముద్దుబిడ్డ, తర్వాత గంగుల కమలాకర్ గారు అయినరు మున్నూరు కాపు ముద్దుబిడ్డ. ఏదైతే ఆత్మగౌరవ భవనం స్థలాలు కేటాయించిన టైంలో మన జోగు రామన్న గారే దానికి బీసీ మంత్రిగా ఉన్నాడు. మరి అన్న అప్పుడు ఏం చేసినామన్నా, అన్ని కులాలకి మంచి ప్లేస్ స్థలాలు ఇస్తే మనకెందుకు లోయలో ఇచ్చిరన్న మీరుండి కూడా. ఇది మన పరిస్థితి. కనీసం ఆ లేఅవుట్ చేసేటప్పుడైనా చూడాలి కానా, స్థలాలను ఏ ఏ కులానికి ఎక్కడ ఇస్తున్నా చూసుకోవాలి కదా. పోయి పోయి మున్నూరు కాపులకే ముప్పై ఫీట్ల లోపల ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే పక్కన కార్పొరేట్ కంపెనీలు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడుతున్నాయి, కమర్షియల్ కాంప్లెక్స్. అదంతా కొండ, అది కోకాపేటలో ఉన్నటువంటి కొండ అయితే దానిలో మొత్తం రాళ్ళు బండలు అన్నీ తీసుకొచ్చి మన ముప్పై ఫీట్ల లోపల పడేసారు. ఇప్పుడు అది తీయాలన్నా కూడా ఇరవై కోట్లు అవుతుంది, అది కట్టలేని పరిస్థితిలో ఉన్నాం. సరే, ఇతర కులాలు ఇప్పుడు గౌడ గౌడ సోదరులు యాదవ సోదరులు అయితే శ్రీనివాస్ గౌడు మంత్రిగా ఉన్నప్పుడు, అలానే మన శ్రీనివాస్ యాదవ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరుండి వాళ్ళ కులాన్ని కోఆర్డినేషన్ చేసుకొని, కుల సంఘాలను కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ భవనాలు పూర్తి చేసారు. ఇప్పుడు ఆ భవనాలు ఇప్పుడు రెడీగా ఉన్నాయి వాళ్ళ భవనాలు.
అలానే మరి గత ప్రభుత్వంలో ఈ రెండు టర్మ్లో కూడా మున్నూరు కాపులు ఎక్కువ ఎమ్మెల్యేలు మనమే ఉన్నాం, మంత్రి మనమే, బీసీ మంత్రి మనమే. దానికి ఏదైతే మన దానికి ఏదైతే కోకాపేట ఆత్మగౌరవం చైర్మన్ గారు కూడా మన ఎంపీ గారు ఉన్నారు, వద్దిరాజు రవణ గారు. ఇంత బలం ఉండి, ఇంత ప్రభుత్వాన్ని దగ్గర ఉండి చేసుకునే పరిస్థితిలో ఉండి కూడా మనం అది నిర్మించుకోలేదు. దీనికోసం నేను పోరాడిన, కోకాపేట ఆత్మగౌరవ భవనం నిర్మాణం చేపట్టాలి అని చెప్పేసి నేను అడగడం జరిగింది. అప్పుడు వాళ్ళు లెక్కలు లెక్కలు వాట్సాప్లో పెట్టారు. దీనికోసం వాళ్ళు ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఏది, దీన్ని ఒక నూట యాభై కోట్ల ఫండ్తోని మనం పెద్ద ఎంకే టవర్ కడదామని. ఫండ్స్ ఎవరు చేయరని వాళ్ళే చెప్తున్నారు, ఫాలోఅప్ చేయలేని వాళ్ళే చెప్పారు. మరి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఆ పదవులు ఎందుకు మీకు, ఆ చైర్మన్ పదవులు, వై ఆ మెంబర్స్ దయచేసి మీరు ఎవరైనా చేసే వాళ్ళకి అప్పగించండి. అది మీతో కాదు, ఎందుకంటే ప్రభుత్వం కూడా మారింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న వారికి ఇచ్చినా కనీసం ప్రభుత్వంతో వాళ్ళు కొట్లాడో పోరాడో లేకపోతే తెచ్చుకొనైనా పనిచేసేటట్టు ఉంటుంది. ఇప్పుడు ఇంకా అది మీ చేతిలోనే ఉంది. పది సంవత్సరాల నుంచి కూడా ఆ మున్నూరు కాపులకు ఎలాంటి లబ్ధి జరగలేదు. దయచేసి చెప్తున్న పెద్దలారా, మీరు ఆ మున్నూరు కాపు ఆత్మగౌరవం కోకాపేట ఆ చైర్మన్ సభ్యులు ఎవరైతే చేసే వాళ్ళకి ఇవ్వండి. ఇప్పుడు మా మేం చేస్తాము, మే మాకే ఇవ్వాలని మేము ఎక్కడ చెప్పట్లేదు. ఎవరైతే నిజంగా దాన్ని ఫాలోఅప్ చేసి చేసుకునే వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే మీరు అలా ఫాలోఅప్ చేయలేకపోయారు, ఫండ్ తీసుకురాలేకపోయారు, ప్రభుత్వం దగ్గర నుంచి కూడా ఐదు కోట్లు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రభుత్వానికి దగ్గరున్నది మీరు వ్యక్తులు. అప్పుడు ప్రభుత్వం మీది మీ మీ కంట్రోల్లో ఉండే, మన మంత్రి ఉండే, ఎమ్మెల్యేలు ఉండే, ఎమ్మెల్సీలు ఉండే, రాజ్యసభ ఉండే, అయినా అది జరగలేదు. కాబట్టి అది మీతో కాదని నేను చెప్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్ళాం, ఎండిఎఫ్ నేను మా సంఘం కలిసి తీసుకెళ్ళాం. దాని సానుకూలంగా స్పందించి సీఎం గారితో కూడా మాట్లాడి ఇట్లా కోకాపేటలో మాకు లోయలో ఉందని చెప్పేసి మన ప్రభుత్వ విప్పు ఆదిశీనన్న గారు కూడా నాకు చెప్పడం జరిగింది. సీఎం గారితో మాట్లాడినా అలానే మన సత్తు మల్లేష్ గారు కూడా చెప్పారు. సీఎం గారితో మాట్లాడితే సానుకూలంగా స్పందించారు. త్వరలోనే మనం ఒకసారి వెళ్ళి అక్కడ కుల రాష్ట్ర కుల సంఘాల ద్వారా వెళ్ళి చూద్దామని చెప్పడం జరిగింది. దీనిపైన నేను మన సుందర విజ్ఞాన కేంద్రం కూడా మీ మీటింగ్ పెట్టిన మేధావులతోని, దానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు డాక్టర్ వినయ్ కుమార్ గారు వచ్చారు. వారు కూడా ప్రభుత్వ పెద్దలతో మాట్లాడతామని చెప్తూ చెప్పారు. నేను కొంచెము దానిపై పోరాడి చేస్తే కొంచెం మూమెంట్ స్టార్ట్ అయింది, అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దయచేసి ఇన్ని పవర్ మన దగ్గరనే ఉండే, మంత్రి మనమే ఉండే, అంత గవర్నమెంట్ దగ్గర ఉండే మున్నూరు కాపులకు అప్పుడే మనకేం జరగలేదు.
ఒకటే విషయం చెప్తున్నాను మీ అందరికీ, ఆత్మగౌరవం భవనం ఇతర కులాలు ఎట్లయితే యూనిటీగా ఉండి వాళ్ళు కట్టుకున్నారో కోకాపేటలో, అలానే మనం కూడా రావాలంటే ఫస్ట్ కుల సంఘాలు ప్లస్ రాజకీయ నాయకుల మధ్య సమన్వయం ఉండాలి. అది లేకనే మనకి ఇలాంటి పరిస్థితి వచ్చింది. మనం అధిక జనాభా ఉన్నాం బీసీలో, మున్నూరు కాపులు అంటేనే తెలంగాణ రాష్ట్రంలో అధిక జనాభా. ఏం లాభం జనాభా ఉంటే? మరి జనాభా ఉన్నాం, మీరు అన్నట్టు మీరు అన్నట్టు నలభై లక్షలు ఉన్నాము, అరవై లక్షలు ఉన్నాము, లేకపోతే eighteen percent twenty two percent ఉన్నాము. మరి గత పది సంవత్సరాలుగా ఈ సంవత్సరాల కాలంలో మున్నూరు కాపు కులానికి, బీద మున్నూరు కాపుకి ఏదైనా న్యాయం జరిగిందా? ఎవరికన్నా ఒక చిన్న సబ్సిడీ ద్వారా లేకపోతే గవర్నమెంట్ పథకాల ద్వారా ఒక్కడైనా లబ్ధి పొందిందా? మన నాయకులు మన కులం గురించి ఆలోచించరు. వారి పదవులు, వారి నాయకత్వము, వారి డెవలప్మెంటే ఉంటుంది. ఓన్లీ మున్నూరు కాపులు ఎట్లయిపోయారంటే ఈ రాష్ట్రంలో ఓట్ బ్యాంక్ కోసము జనాభా ఉన్నది కాబట్టి ఓట్లప్పుడే మున్నూరు కాపులు మన అందరూ అందరూ మున్నూరు కాపులు రాజకీయ నాయకులు గుర్తొచ్చేది ఓన్లీ ఎలక్షన్ టైంలోనే. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మున్నూరు కాపులు మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు మున్నూరు కాపుల కులాన్ని పట్టించుకునే పరిస్థితిలో మన నాయకులు ఉన్నారు, ప్రభుత్వాలు ఉన్నాయి, అలానే పార్టీలు ఉన్నాయి. ప్రజల మన దగ్గర మార్పు రావాలి. కులానికి ఎవరు సేవ చేస్తారో, కులంకి ఎవరు దగ్గర అందుబాటులో ఉంటాడో వానికే ఓటేయాలి మనం. ఏదో కులంలో పుట్టిండన్న మాత్రాన ఓటేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇతర కులాలలో కూడా మనం పనిచేస్తే ఓటేసి గెలిపిస్తాం మనం. మన కాన్స్టిట్యున్సీలు అందరూ మున్నూరు కాపులు ఉంటారా తెలంగాణ రాష్ట్రంలో? ఇతర కులాలను మనం గెలిపిస్తలేమా? తర్వాత వాళ్ళ దగ్గర నుండి మనం పని తీసుకోవట్లేదా? అలా ఉండాలి మనం. మన వాడిని గెలిపిస్తే మనకు పనులు వస్తాయి అనుకో తప్పు. పని చేసేవాడిని గెలిపియాలి, పని చేయని వాడిని ప్రశ్నించాలి, అవసరం ఉంటే ఓడగొట్టాలి. ఇది మున్నూరు కాపులు నా మనం ప్రజల్లో మార్పు వచ్చినప్పుడే మన నాయకుల దగ్గర చైతన్యం వస్తుందని చెప్తూ, ఇప్పటికైనా మున్నూరు కాపు ఆత్మగౌరవ భవన్ కోకాపేట పైన భవిష్యత్తులో కూడా మేము మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం తరపున ఇతర రాష్ట్ర మున్నూరు కాపు సంఘాలను కలిసి ఉద్యమం చేపట్టబోతున్నాం. ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు ఎప్పుడు కొనసాగుతూనే ఉంటాయి. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.